హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మన SKY END ప్రాజెక్టు ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ చూసి చేసుకోండి. ఇక్కడ SKY END ప్రాజెక్టు వల్ల మనకు బెనిఫిట్స్ ఫస్ట్ మాట్లాడుకుందాం. SKY END ప్రాజెక్టు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మనం సంపాదించుకునే సువర్ణ అవకాశాన్ని మనకు డాడీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు చేసుకోండి, ప్రతి kibho సభ్యుడు చేసుకోవాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకుంటారని మీకు విజ్ఞప్తి. అలాగే ఈ SKY END ప్రాజెక్టు ఎవరైతే ఎక్కువ రిఫరల్ ఇచ్చి ఇస్తారో, రిఫరల్ ఎర్న్ చేస్తారో వారికి రాయల్ డిఫెండర్ కారు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అది ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలుగా ఆ కార్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీరు ప్రయత్నించండి. నేను కూడా ప్రయత్నిస్తున్నాను. డైరెక్ట్గా డాడీ లింకు తీసుకోవడం జరుగుతుంది. డైరెక్ట్గా నాకు జాయిన్ అయ్యే ప్రతి సభ్యుడు మీరు మీరు చేసుకో నా రిఫరల్ తీసుకొని చేసిన ప్రతి సభ్యుడు ఎవరికి వారు ఓవర్ టీమ్ చేసుకోండి. మీరు కూడా డిఫరెంట్ డిఫెండర్ కార్ కారుకు ఎలిజిబుల్ కాండి. ఒక్క రూపాయి కూడా లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మీరు గిఫ్ట్ తీసుకోవచ్చు. ఈ సువర్ణ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ డాడీ ఇచ్చిన ఇక్కడ ఈ రిఫరల్ లింక్ని క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ డాడీ ఇచ్చిన రిఫరల్ లింక్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ మెయిల్ అడ్రస్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను మెయిల్ ఇచ్చాను. ఇక్కడ నెక్స్ట్ పై క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ పై క్లిక్ చేశాక ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఓటీపీ ఓటీపీని ఎంటర్ చేయాలి. మెయిల్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీని ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి ఓటీపీ వచ్చింది. ఈ ఓటీపీని కాపీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మెయిల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను దీని ఈ బ్రాకెట్లలో.
మెయిల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ పై క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ జిన్ నెంబర్ ఉంది, ఇక్కడ స్పాన్సర్ నేమ్ ఉంది, ఇక్కడ టైటిల్ దగ్గర మిస్టర్ మిస్సెస్ అని ఇక్కడ ఇక్కడ ఈ బాణం గుర్తుని టచ్ చేసి మిస్టర్ మిస్సెస్ అనేది మనం లేడీస్కు జెంట్స్కు మిస్టర్ మిస్సెస్ ఆ విధంగా పెడతాం కాబట్టి ఆ విధంగా క్లిక్ ఇచ్చి ఇవ్వాలి. ఇక్కడ full name, date of birth, ఇక్కడ జనరల్ అనే దగ్గర ఫిమేల్ మేల్ ఇవ్వాలి. ఇక్కడ ఈ విధంగా ఫిలప్ చేద్దాం ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ స్పాన్సర్ జెన్ నెంబర్, ఇక్కడనేమో స్పాన్సర్ నేము, ఇక్కడ మిస్టర్ జయవర్ధన్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మేల్, ఇక్కడ ఫోన్ నెంబర్ ఫ్రెండ్స్. ఇక్కడ అగ్రి, ఇక్కడ అగ్రి ఇవ్వాలి. అగ్రి ఇచ్చాక ఇక్కడ క్రియేట్ your free account అని ఉంది కదా, క్రియేట్ your free అకౌంట్పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ మనము ఫ్రీ అకౌంట్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే ఇక్కడ షూర్ your confirm అని అడుగుతుంది కదా, కన్ఫర్మ్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడండి సక్సెస్ అయినాక ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ డన్ సక్సెస్ఫుల్ అని మన యూజర్ నేము అలాగే మన జెన్ నెంబర్, ఇక్కడ పాస్వర్డ్ కూడా రావటం జరుగుతుంది. పాస్వర్డ్ మెయిల్కు రావడం జరుగుతుంది. మనము ఇప్పుడు మెయిల్లో పాస్వర్డ్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు పాస్వర్డ్ ఇక్కడ అడ్మినిస్టర్ అని ఇక్కడ చూడండి, అడ్మినిస్టర్ SKY END అని మనకు మెసేజ్ ద్వారా ఇక్కడ మెయిల్కు మెసేజ్ ద్వారా ఓటీపీ రావడం జరిగింది. ఫస్ట్ మనం అకౌంట్ సక్సెస్ అయినాక మనకు వచ్చే పాస్వర్డ్ ఇక్కడే జరుగుతుంది, ఇక్కడే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినాక పాస్వర్డ్ కూడా ఇక్కడనే రావడం జరిగింది. ఇక్కడ ఈ పాస్వర్డ్ని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని మనము ఓపెన్ చేయాలి. ఇక్కడ పాస్వర్డ్ని కాపీ చేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, ఇక్కడ మనము అక్కడ పాస్వర్డ్ తీసుకొని వచ్చాం కాబట్టి మెయిల్ దగ్గర మెయిల్కి వచ్చిన మెసేజ్లో పాస్వర్డ్ తీసుకొని కాపీ చేసుకొని వచ్చాను. ఇక్కడ చూడండి, మనం లాగిన్ కావడం, ఇక్కడ మెయిల్ అడ్రస్ ఇవ్వాలి ఈ బాక్స్లో, ఫస్ట్ బాక్స్లో. ఇక్కడ పాస్వర్డ్ అక్కడ వచ్చిన పాస్వర్డ్ని ఇస్తున్నాను. ఇచ్చి ఇక్కడ సైన్ అప్ సైన్ ఇన్ అనే దగ్గర క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను సైన్ ఇన్ అని క్లిక్ చేయంగానే ఇక్కడ నాకు పాస్వర్డ్ సేవ్ అని వచ్చింది. నేను సేవ్ చేస్తున్నాను. ఇంటర్ఫేసు ఈ విధంగా, హోమ్ పేజీ ఈ విధంగా ఉంటుంది. హోమ్ పేజీ ఈ విధంగా ఉన్నాక హోమ్ పేజీ ఇక్కడ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ profile, home page, purchase, fighter sales, finder sales ఇక్కడ ఉంది కదా. ఇక్కడ ప్రొఫైల్ని టచ్ చేయాలి. ప్రొఫైల్ని టచ్ చేయంగానే మనకి ఇక్కడ రిఫరల్ లింక్ ఇక్కడ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ క్యాష్ వ్యాలెట్, కాయిన్ వ్యాలెట్, ఇక్కడ రిఫరల్ లింక్, ఇక్కడ చూడండి రిఫరల్ లింక్. ఈ రిఫరల్ లింక్ పై క్లిక్ చేయాలి. రిఫరల్ లింక్ టచ్ చేయంగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా రిఫరల్ లింక్ కాపీ చేసుకొని మన ఫ్రెండ్స్కు, రిలేషన్ కానీ ఫ్యామిలీకి కానీ ఎవరికైనా సెండ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఐడి క్రియేట్ చేసుకోవడం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన కింద జాయిన్ అయిన వ్యక్తులను మనం ఎక్కడ చూసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి డౌట్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా క్లియర్ చేద్దాం. ఇక్కడ చూడండి, SKY END లోగో ఉంది కదా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో, ఈ లోగోపై క్లిక్ చేయాలి. లోగోపై క్లిక్ చేయంగానే ఇక్కడ ఇంటర్ఫేస్ జీనాలజీ లెవెల్ స్టేటస్ ఉంటుంది. లెవెల్ స్టేటస్ పై క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లెవెల్ స్టేటస్లో చూడండి, నాకు ఫస్ట్ లెవెల్లో ఇక్కడ ఫస్ట్ లెవెల్ ఇక్కడ ఫస్ట్ లెవెల్లో వన్ మెంబరు, సెకండ్ లెవెల్లో ఫిఫ్టీన్ మెంబర్స్, థర్డ్ లెవెల్లో సిక్స్టీన్, ఫోర్త్ లెవెల్లో ఫిఫ్టీన్, సెకండ్ ఫిఫ్త్ లెవెల్లో ఒక టూ మెంబర్స్, టోటల్గా ఫార్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు. ఈ విధంగా చూసుకోవచ్చు లెవెల్ స్టేటస్ని.
అలాగే ఈ SKY END ప్రాజెక్టు వల్ల బెనిఫిట్స్ ఏంటి, మనకి ఇంకా ఉపయోగాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటిదాకా ప్రతి ఒక్కరూ టీం ఓవర్గా చేసుకోండి. మనము ఫస్ట్ టైం డాడీ లింక్ తీసుకున్నాం కాబట్టి మీరు చూపించే ఆదరణ, అభిమానం తోనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. డాడీ కు మన రిఫరల్ చేసి డాడీ ఇచ్చిన గిఫ్ట్ని ఎలిజిబుల్ చేద్దాం, ప్రతి ఒక్కరం అవుతామని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Royal defender.